శ్రీ పాటెమ్మ తల్లి ఆశీస్సులతో పామిరెడ్డి వెంకటరమణారెడ్డి పామిరెడ్డి వెంకట సుబ్బారెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పామిరెడ్డి వెంకట సుబ్బారెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా!
మూడేళ్ళ కేటగిరీ సీరియల్ కట్టాల.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పామిరెడ్డి వెంకట సుబ్బారెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. చివరి జత. ఈ జత అయిన వెంటనే ఎద్దుల యజమానులందరూ కూడా ఆంజనేయ స్వామి గుడి దగ్గర రావాలి. బహుమతి దాతలు మీ చేతుల మీదుగా యొక్క బహుమతులను అందజేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకబడి ఆరో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆరవ స్థానంలో గుర్రాల నారాయణ రెడ్డి గారు చిన్నాయపల్లి వారి జత ఆరో స్థానంలో ఉన్నాయి. రామిరెడ్డి వెంకట సుబ్బారెడ్డి గారు గోసులవారిపల్లి గ్రామం వల్లూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తగ్గెదల పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. ఫైరు వైల్డ్ ఫైరు, పెట్రోల్ లేకపోయినా మంట మండుతాదే. ఆ నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదో స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకబడి ఆరో స్థానానికి కూడా ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. ఏడో స్థానానికి ఐదు సెకండ్లు ముందున్నాయి. రామిరెడ్డి వెంకట సుబ్బారెడ్డి గారు గోసులవారిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! పులివెందుల పూలంగల్ల నుంచి కడప కోటిరెడ్డి సర్కిల్ దాకా, ఆ అనంతపురం క్లాక్ టవర్ సెంటర్ కట్ నుంచి కర్నూలు కొండారెడ్డి బురుజు దాకా, బళ్ళారి గనుల్లో దాక్కున్నా బలగాం పొలాల్లో పడుకున్నా వదలా తొక్కుకుంటూ పోతా.
ఆ! పూర్తిగా టచ్ కావాలను సనాడే. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి ఇరవై సెకండ్లు వెనుకబడి ఆరో స్థానానికి ఐదవ రౌండ్లో ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ! ఆహా! ఏయ్! ఆ! ఆరో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పామిరెడ్డి వెంకట సుబ్బారెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఇది లేస్తుంది, అది లేడం లేదు.
ఆ! ఆహాహాహాహాహా. ఏయ్! కేక, హాహాహాహాహా. ఏయ్! ఆ!
ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి ఒక్క నిమిషం వెనుకబడి ఆరో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. పామిరెడ్డి వెంకట సుబ్బారెడ్డి గారు, గోసులవారిపల్లి గ్రామం, వల్లూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా పాతికేళ్లున్న పడుకున్న కళ్ళ ముందుకొచ్చి నిలబడే వరకు వాడి కంట్లో భయం లేదు, ఒంట్లో బెదురు లేదు, వాడి దెబ్బకు తిరుగులేదు. ఏం చెయ్యాలి వాణ్ణి? ఎలా ఆపాలి? ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఆరో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో నిమిషం ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రమణ లోడెత్తారా, చెక్ పోస్ట్ పడుతుంది. చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరో స్థానానికి ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదో స్థానానికి తొమ్మిదవ రౌండ్లో యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. పులి బొండ్లు ఉన్నప్పుడు బచ్చగాడు కూడా ఆడుకుంటాడు. బయటికొచ్చి బరిలోకి దిగితే వేట మొదలవుతుంది, ఆపడం కష్టం. నీళ్ళ డబ్బా నువ్వు కూడా తోలుతున్నావా ఎట్లా? పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. ఐదో స్థానానికి ఒక్క నిమిషం వెనుకబడి ఆరో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సోమ సూర్య అగ్ని లోచనుడు, శ్వేత వృషభ వాహనుడు, శూలబాణ భుజంగ భూషణుడు, త్రిపుర నాశక రక్షకుడు శివుడు కొండయ్య స్వామి. సమయం ఐదు నిమిషాలు.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్న ఐదో స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
తోకపడతా అన్నట్టు మూడు వేలు. సర్లేనా, అయిపోయినా కాడి అయిపోయినా చెప్తాను.
సమయము లేదు మిత్రమా. నాలుగు నిమిషాలు, నాలుగు నిమిషాలు ఉన్నది.
శంకరా కడపలో ఉండాలి, ఏ చెప్పు. మాట్లాడతాను సార్, అడుగుతలే, ఫోన్ చేస్తాను.
ఆ! ఆహా, పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరో స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఓ
మూడు నిమిషాలు.
ఏం పోతుందా? మీరు పోండి నా.
సమయము లేదు మిత్రమా. శరణమా రణమా, చూడు చూడు, ఒకవైపు చూడు. ఆ మీకు సమయం రెండు నిమిషాలు.
లైవ్ బాగా తీసాడు నీకు రాలేదంటే భాషా బుల్ రేసింగ్ కొట్టు. ఈ కాలేజీ రాలేదు రాలేదా? సిగ్నల్ పోయింది, సిగ్నల్ పోయినట్లే.
పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడో స్థానంలో కొనసాగుతున్నాయి. ఆరో స్థానంలో కొనసాగాలంటే, ఆరో బహుమతిని సాధించాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళం లాగితే ఆరో బహుమతిని సాధిస్తారు. సమయం ఒక్క నిమిషం. ఆ చివరికి వెళ్ళి తిరిగి ఒక్క అంగుళం లాగితే ఆరో బహుమతిని కైవసం చేసుకుంటారు. ముప్పై సెకండ్లు, ఇరవై, పది.
పద్నాలుగు రెండు. మూడు వేల నాలుగు వందల అరవై నాలుగు అడుగుల రెండించులు.